సెగ్మెంట్లలో హోమ్ ఓటింగ్ ప్రక్రియ విజయవంతంగా కొనసాగుతోంది. వికారాబాద్ జిల్లాలో 85 సంవత్సరాల పైబడిన వారు, పూర్తి అంగవైకల్యం కలిగి ఉన్న ఓటర్ల ఇంటికి వెళ్లి ఓటు వేయిస్తున్నారు ఎన్నికల సిబ్బంది. ఈ సందర్భంగా తాండూరు ఎన్నికల అధికారి శ్రీనివాసరావు దూరదర్శన్తో మాట్లాడుతూ, కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు హోమ్ ఓటింగ్ ప్రారంభించామని, తాండూరు నియోజకవర్గంలో 41 మంది ఉన్నారని, ఓటింగ్ కోసం 4 బృందాలను ఏర్పాటు చేశామని తెలిపారు. 100% పోలింగ్ సాధించడమే లక్ష్యంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హోమ్ ఓటింగ్ ప్రక్రియకు ప్రజలు సహకరించాలని కోరారు.
హోమ్ ఓటింగ్లో భాగంగా దివ్యాంగులు, వికలాంగులు, 85+ ఏజ్ ఉన్న వాళ్లకు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మనం ఓటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్ర ఎన్నికల సంఘం వారి ఆదేశాల మేరకు ప్రతిష్టాత్మకంగా వినూత్నంగా ఏర్పాటు చేయనటువంటి ఈ యొక్క ప్రక్రియను ప్రతి ఒక్క ఓటరు కూడా సద్వినియోగం చేసుకొని ఈ ఓటర్ యొక్క పర్సంటేజ్ కూడా భవిష్యత్తులో పెంచే విధంగా కృషి చేసి ఈ యొక్క పోలింగ్ శాతం కూడా పెంచగలరు.
గ్రామంలో అనితాని నేను పోలేని పరిస్థితి వల్ల ఇంటికి వచ్చి ఓటేసుకొని పోయినందుకు ధన్యవాదాలు.